నమస్కారం, ఎస్ఎస్ అప్లోడ్స్ ఛానల్కి స్వాగతం. ఆరోగ్యంగా సంతోషంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దీని ముందు వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చెయ్యండి. ఈరోజు నేను చేసే వంట పేరు Munakkaya Pachadi, అంటే నిలువ పచ్చడి. ఇది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఎంతో రుచికరంగా ఎంతో బాగుంటుంది. దానికి కావలసిన పదార్థాలు తయారు చేసేది ఎలాగో చూపిస్తాను, రండి చూద్దాం. Munakkaya Nilava Pachadi, దీనికి కావలసిన పదార్థాలు మునక్కాయ, ఉప్పు, పసుపు, చింతపండు, కారము, తర్వాత నూనె. ఇంతేనండి. అది ఎలా చేద్దామో చూద్దారండి. స్టవ్ మీద బాణాలు పెట్టి నూనె పోసుకొని ముందు మునగకాయలు అవన్నీ తీసి వేయించుకొని తీయాలండి. ఫస్ట్ ఆన్ చేస్తున్నాను. మునగ కాయలు తీసుకునేటప్పుడు కండలు ఉండేది చూసి తీసుకోవాలండి. ఎందుకంటే పచ్చడి నిలువ పచ్చడికి ఇలాంటివి చూసి తీసుకోవాలి. సన్నగా కొంచెం ఇదిగా ఉండేదంతా బాగుండదు అనమాట, చెడిపోతుంది. అందువల్ల ఇలాంటివి తీసుకోవాలి. ఇప్పుడు నేను బాణాలో నూనె పోస్తున్నానండి. ఒక కప్పు నూనె పోస్తున్నాను. పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ ఎవరిష్టం వాళ్ళదండి. ఏ నూనె వాడినా వాళ్ళ వాళ్ళ ఇష్టం, పర్వాలేదు, ఏ నూనె అయినా వాడచ్చు. నేను పల్లి నూనె వాడుతున్నానండి. ఇది కొంచెం కాగిన తర్వాత దీంట్లో మునగకాయలు వేసి వేయించి తీయాలండి. నూనె ఇంకా కాగలేదండి, నూనె కాగాలి. నూనె కొంచెం కాగిందండి. ఇది తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలండి, విడిపోకూడదు, కట్ట కాకుండా అలా మొత్తం ఇట్లాగే తీయాలన్నమాట. అందువల్ల ఎక్కువ ఉంది అనుకుంటే రెండుసార్లు వేసి తీసివచ్చండి. ఇది తక్కువే ఉంది కాబట్టి నేను మొత్తం వేస్తున్నాను. నేను రెండే రెండు తీసుకున్నానండి మునక్కాయలు.
మునక్కాయని బాగా ఇలా వేసి కలర్ చేంజ్ అవ్వాలి. మునక్కాయ బాగా వేగిందండి. ఇది వేరువేరుగా తీసుకోవాలి. బా ఒక దాంట్లో ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. కొంచెం కలర్ మారిన వెంటనే తీసేయాలండి. బాగా మునక్కాయని బాగా కడిగి తుడిచి పెట్టాలండి. తడి ఉండకూడదు, తడి ఉంటే పాడైపోతుంది. ఇలా తీసి పెట్టుకొని ఈ యొక్క నూనెలో పోపు గింజలు వేయాలి. ఇది ఇప్పుడు నూనె బాగా కాగిందండి. కాగిన నూనెలో పోపు గింజలు ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మిరపకాయలండి. ఇవన్నీ వేగిన తర్వాత దీన్ని చల్లార్చాలి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. పోపు బాగా వేగిందండి. నూనె కూడా బాగా పోసున్నాను. అది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు బౌల్లో అన్నీ వేసి కలిపి మీకు చూపిస్తాను ఎలాగో. ఆ తర్వాత ఈ చల్లారిన నూనె దాంట్లో వే కలిపేసి కలపాలి. నేను చూపిస్తానండి. ఈ బౌల్ తీసుకుంటున్నానండి. ఇది చింతపండు గుజ్జు అండి, అప్పుడు మనం చేసింది. ఉప్పు దీంట్లో ఈ దీంట్లో సగం వేస్తున్నానండి. ఉప్పు, కారము, పులుపు అన్నీ కూడా ఆర్గానిక్ అండి మా ఇంట్లో. అందువల్ల ఎక్కువ కారము, పులుపు, ఉప్పు అనేది ఉండదండి. కారం కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకొని మునక్కాయలు దీంట్లో వేయాలండి. ఇలా వేసి బాగా కలపాలండి.
నూనె బాగా చల్లారిందండి, దీంట్లో పోస్తున్నాను. అంతేనండి, కలిపేస్తే ఇదిగోండి Munakkaya Pachadi, నిలువ పచ్చడి. ఇది ఒక రోజంతా ఇరవై నాలుగు గంటలు అలాగే వదిలేయాలండి. ఆ తర్వాత ఒక రోజు అయిన తర్వాత తీసి చూడాలి, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందని చూడాలండి. ఆ తర్వాతే దాన్ని మనం ఉపయోగించుకోవాలి. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే.